రారా ఇంటికి వచ్చి దొంగతనం చేయరా అన్నట్లు ఒక దొంగ ఒక బంగళాని చూసి, వావ్ చాలా బాగుంది, ఇక్కడ నాకు బోల్డన్ని దొరుకుతాయి అనేసి దొంగ ఆలోచించుకోకుండా దెయ్యాల వనంలోకే వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడికి వెళ్ళాక తిరిగి రాగలడా? చూద్దాం స్టోరీలో. అయితే ఇప్పుడు మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏదో అందులో నుంచి రా మా ఇంటికి బోల్డన్ని వస్తువులు ఉన్నాయి తీసుకొని వెళ్ళు అన్నట్లు ఒక దొంగ అక్కడ చుట్టుపక్కల ఎవరూ కనిపించరు. ఈ బంగళాని చూసి ఇక్కడ ఎవరూ లేనట్లుగున్నాడు, మనకి బోల్డంత సరుకు దొరుకుతుంది, ఒకసారి చూసుకొని వెళ్ళి పెద్ద లారీయే తీసుకొద్దాం, ఇవన్నీ పట్టుకొని వెళ్ళిపోదాం అనుకొని వెళ్తాడండి ఒక భవనంలోకి. అక్కడ వెళ్తున్నప్పుడు డోరు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యేసరికి ఆ దొంగ ఆహాహా నన్ను రారా అని పిలిచినట్లు భలే డోరు ఓపెన్ అయ్యింది, నా కోసమే దొంగతనం చెయ్యు చెయ్యు అని ఎవరో సపోర్ట్ చేస్తున్నట్లు ఉన్నారు అనేసి అలా డోర్ తీసి ఉండడంతో వెళ్తూ ఉంటాడు. అలా నడుస్తూ టక్ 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 అని అడుగులు వేస్తూ ఉంటాడు. ఇంకా అటు నుంచి గల్ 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 అని పట్టీల సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటాయి. ఏమిటి గల్ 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 అని పట్టీల సౌండ్ వినిపిస్తున్నాయి, ఈ ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా ఉన్నారు, నాలాగే దొంగతనం చేయడానికి వచ్చినట్లుగా ఉన్నారు, ఇంకేమి ఇద్దరు కలిపి మొత్తం దొంగతనం చేసి వెళ్ళిపోవచ్చు అని పాపం ఆ దొంగ పిచ్చోడు ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాడు. తను అడుగులు టక్ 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 అని వేస్తూ ఉంటే తన చప్పుడు కూడా టక్ టక్ అని వినిపిస్తూ ఉంటుంది. అయినా పిచ్చి దొంగ గమనించరు. పాపం అతనికి అక్కడున్న వస్తువులన్నీ కాజేద్దాము అని ఆలోచిస్తున్నాడు తప్ప ఆ ఇంట్లో ఏముందో కూడా ఆలోచించరు. తర్వాత ఒక రూములో నుంచి భయంకరంగా అరుపులు వినిపిస్తూ ఉంటాయి, ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. అయితే చిన్న పిల్లల ఏడుపులు, రక్షించండి రక్షించండి అని అరుపులు వినిపిస్తున్నాయి. అయితే ఎవరు అందులో ఉన్నారు అని కళ్ళు పెట్టి లోనికి చూస్తారు. అలా చూసేసరికి అటు నుంచి ఒక భయంకరమైన కన్ను కనిపిస్తుంది. కన్ను చూసేసరికి ఒకేసారి వెనక్కి వచ్చి కొంతీసి అక్కడ అద్దం ఉందేమో, నా కన్ను నాకే కనిపిస్తుందేమో వెరైటీగా అని ఆ దొంగ అనుకుంటారు. మళ్ళీ మెల్లిగా డోరు స్లోగా తీస్తాడు. ఇలా డోర్ తీసేసరికి అక్కడ ఒక ఆకారం కనిపిస్తుంది. హలో మేడం, ఏమిటి మీరు కూడా దొంగతనం చేయడానికే వచ్చారా ఏంటి? ఇద్దరూ కలిపి బోల్డని తీసుకెళ్ళిపోదాము అనేసి అంటారు. రారా ఇద్దరూ కలిపి దొంగతనం చేద్దామని తన చెయ్యి పట్టుకొని అలా లాక్కుంటూ వెళ్తుంది. అలా లాక్కుంటూ వెళ్తూ, హలో మేడం, ఇద్దరు ఒక దగ్గర దొంగతనం చేస్తే మనకెట్లా ఉంది, నువ్వు అటుపో నేను ఇటు పోతాను అంటే, సరే పో పో అనేసి అది అలా ముందుకెళ్ళి మాయమైపోతుంది. ఈ దొంగోడు అలాగా వెళ్తూ ఉంటాడు. చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోదాం అనుకుంది, నాకు చీఫ్ ఇచ్చి అది కాస్ట్లు కొట్టేద్దాం అనుకున్నట్లు ఉంది అనేసి ఇంకొంచెం ముందుకి అలాగా అడుగులు వేసుకుంటూ వెళ్తాడు. మళ్ళీ సౌండ్స్ టక్ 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 అని కాకుండా అని అదొక వింత సౌండ్ వస్తూ ఉండేది. ఆ వింత సౌండ్ కూడా గమనించుకుంటా అలా ముందుకి వెళ్తూ ఉంటారు. ఇంకా అక్కడున్న వస్తువులన్నీ చూస్తారు. వావ్, ఎంత బాగున్నాయి, ఇందులో పది వస్తువులు అమ్మేస్తే చాలు నేను కోటీశ్వరుని అయిపోవచ్చు అని అంటారు. అయితే అటు నుంచి కూడా వాయిస్ అటు వినిపిస్తుంది. తీసుకెళ్ళు, కోటీశ్వరుడు అయిపోతావు, దా ముందుకి రా, ఇంకా బోల్డున్నాయి హి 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 అని వినిపిస్తుంది. ఇక్కడ నాతో పాటు ఒక ఆవిడే కాదు మరొకరు ఉన్నట్లు ఉన్నారు, ఇంకొంచెం ముందుకు వెళ్దాం అనేసి పాపం తను అక్కడ ఉన్న వస్తువు కాజేసి అమ్ముదామని అనుకుంటున్నాడే తప్ప అక్కడ ఉన్న వింత సౌండ్స్ ఏడుపులు ఏవి గమనించడు. ఆ దొంగతనం చేయడం గురించి ఆలోచిస్తాడు. అలాగా ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ మరొక ఆకారము డోర్ దగ్గర నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇదేమిటి, ఇందాక నన్ను తీసుకెళ్ళింది ఇంకో ఆవిడ, ఇప్పుడు మరొకరు. ఈ చీకటిలోని ఇంతమంది ఉన్నారు, బహుశా కరెంటు బిల్లు కట్టలేదేమో, ఫీజు తీసుకెళ్ళిపోయి ఉంటారు, అందుకే చీకటిగా ఉంది, వీళ్ళ పిచ్చోళ్ళ ఇటు అటు తిరుగుతున్నట్లుగా ఉన్నారు, ఇంకా నేను లారీ ఏం తీసుకొచ్చేది, దొంగతనం ఏం చేసేది, ఇంకా వెళ్ళిపోయి మరొకరు చూసుకొని వస్తాను అని వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటాడు. అలా వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటే దెయ్యాలు వాళ్ళ ప్లేస్లోకి వచ్చినప్పుడు మళ్ళీ వెనక్కి పంపిస్తాయా, ఇంకా వాటిని కూడా చంపేస్తే దెయ్యాలు చేస్తే కదా. పాపము ఆ వ్యక్తి అలా నడుస్తూ ఉంటూ అక్కడ కొన్ని వస్తువులు అయితే చూస్తారు. ఈ పెద్దవైతే పట్టుకెళ్ళలేను, ఏవో చిన్న చిన్నవి పట్టుకెళ్దామని తను తెచ్చుకున్న బ్యాగులోని చిన్న చిన్న వస్తువులు వేస్తూ ఉంటాడు. వేస్తూ ఉన్నది కొలది ఆ బ్యాగ్ అయితే నిండదు. ఇదేమిటి, ఎన్ని వస్తువులు వేసినా బ్యాగ్ నిండటం లేదు అని ఇంకా వస్తువులు వేసుకుంటూ ఉంటాడు.
ఇంకా వేసుకుంటూ ఇవి చాలులే, ఎంత పట్టుకున్నా బరువు రావట్లేదు, ఈ పేరుకే పెద్దలా ఉన్నాయి, బరువే లేవు అనేసి ముందుకి వెళ్తూ ఉంటాడు. కానీ తను వచ్చిన ప్లేస్కి వెళ్తూ ఉండేసరికి ఇంకా ఆ తోవ అయితే అలా కనిపిస్తూనే ఉంటాయి. ఈలోగా అక్కడ కొన్ని మెట్లు కనిపిస్తాయి. ఇదేమిటి, నేను వచ్చిన తోవ నుంచే వచ్చాను కదా, అప్పుడు మెట్లు లేవు, ఇప్పుడు మెట్లు ఉన్నాయి ఏంటి అనేసి, సరే మెట్లు దిగుదాము, తోవేమో అని ఉంటుందేమో అనేసి వెనక్కి తోవ అయి ఉంటుందేమో అని పిచ్చోళ్ళ ముందుకెళ్తూ ఉంటారు. ఇంకా వెళ్ళేసరికి ఒకేసారి తులుక్కుపడి తను పట్టుకున్న మూటను కూడా వదిలేస్తారు. వదిలేసి అలా ఉండిపోతారు. ఒక్కసారి అక్కడ నుంచి ఒక పక్షి అలా ఎగరడంతో వెంటనే తనకి ఇలా తెలివి వచ్చి, ఓరి నాయనో, ఇదేదో దెయ్యాల కొంపలాగుంది, చూడకుండా ఈ కొంపకేదో ఆశతో వచ్చేసాను, ఇంకా నా పని అంతే, ఎన్ని పుర్రెలు ఉన్నాయో, ఎంతమందిని చంపేశాడో అనుకొని పరిగెట్టుకుని ఇటు అటు చూస్తూ పరిగెట్టుకుని వెళ్తారు. ఏ తోవకు వెళ్ళినా సరే ఆ పుర్రెలున్న ప్లేస్కే వెళ్తూ ఉంటాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉంటారు. ఇంకా తను వచ్చిన తోవ అయితే ఏ తోవకు వెళ్ళినా కనిపించదు. ఏటు పరిగెట్టి వెళ్ళి చూసినా సరే ఆ పుర్రెల ప్లేస్కి వచ్చి ఆగుతూ ఉంటారు. ఇంకా నా పని అయిపోయింది, ఏదో దొంగతనం కోసం వచ్చాను, కానీ ఇది ఏదో దెయ్యాల భవనంలా ఉంది, ఈ భవనం కోసం కూడా చూడకుండా ఎంత బాగుందో వస్తువులు ఉంటాయి కదా, వీళ్ళు క్యాంప్ వెళ్ళిపోయినట్లు ఉన్నాడు అనుకొని వచ్చాను, చివరికి నా పని అయిపోయింది, ఇప్పుడు నాకు ఎవరు రక్షిస్తాడు అని ఏడుస్తుంటే ఇంకా పుర్రెలు అన్నీ ఎగురుతూ ఉంటాయి. ఆ మొత్తం ఆ పుర్రెలన్నీ ఎగిరి అతని గట్టిగా పట్టేసి చంపేస్తాయి. ఆ దొంగ అక్కడే చనిపోతారు. చూసారా ఫ్రెండ్స్, దొంగ దొంగతనం చేద్దామని ఏదో వాడిని పిలిచినట్లు ఆ భవనంకి వెళ్ళాడు. అయితే ఏమైంది, అక్కడ కొన్ని సౌండ్స్ వచ్చేవి. తను నడుస్తుంటే అడుగుల చప్పుడు వచ్చింది. తన చెయ్యి పట్టుకొని ఎవడో లాగారు, అది కూడా గమనించలేదు. ఎన్ని చేసినా ఆ దొంగ దొంగతనం గురించి ఆలోచించారే తప్ప ఇక్కడ ఏదో ఉంది అని దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళకి అతికిపోతే కానీ తెలియలేదు. అంతే కదా, దెయ్యాలున్న ప్లేసులోకి మనం వెళితే అవి పట్టేస్తాయే కానీ వదలవు. వాటిని వదిలిపెట్టుకోవాలంటే ఎంతో కష్టం. మంచివి ఉంటాయి, చెడు ఉంటాయి. కానీ వీరు వెళ్ళింది చెడు కొంపలోకి. ఇంకా చివరికి తన ప్రాణాలని పోగొట్టుకొని అక్కడే అలాగా ఉండిపోయారు. ఇలాగా కొన్ని రోజులు జరిగాక మరొక దొంగ కూడా ఇలాగే రావడానికి వచ్చాడు.
అయితే డోరు తీసేసరికి తన చప్పుళ్ళు అవి గమనించి వెంటనే ఇక్కడ దెయ్యమే ఉంది, ఇంకా మనం వెళ్ళకూడదు అని వెనక్కి అయితే వచ్చేసాడు. వెంటనే అక్కడ డోరు మూసిపోయింది. ఈడు అదృష్టం కొలది వెంటనే ఆలోచించుకొని బయటికి వచ్చిన తర్వాత డోరు మూసిపోయింది. అదే లోన ఉండి డోరు మూస్తే ఇంకా ఈడు కూడా మరొక ఆత్మ అయినట్లే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎన్నెన్నో స్టోరీలు చెప్పాను, ఇప్పుడు దొంగ గురించి చెప్పాను. మీకైతే ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. బాయ్ ఆల్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక స్టోరీతోనైతే మీ ముందుకి వస్తాను. ఇంకొంచెం వెరైటీ స్టోరీని తీసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye all friends, bye.